రాదులే కుక్క రాదు. Okay sir. ఎక్కడ సైడ్స్
బాలనా.
పక్కన పక్కన పక్కన.
మేము పిలిచిన వెంటనే ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి బద్వేల్ అర్బన్ సిఐ లింగప్ప సార్ గారికి, డాక్టర్ విష్ణువర్ధన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. క్రీడాకారుల్లో పోటీలను ప్రారంభిస్తూ నిర్వహించిన సిఐ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే పోటీల్లో పాల్గొన్న వాలీబాల్ జట్లను తమ యొక్క ప్రతిభను న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించినటువంటి బద్వేలు వ్యాయామ ఉపాధ్యాయులు ఒకటి ఆర్ సుబ్బారావు సార్ గారికి, రెండు కొండయ్య సార్కు, మూడు బాలయ్య సార్ గారికి, నాలుగు ఆర్ వెంకటరమణ సార్కు మరియు డేవిడ్ సార్లకు మా యొక్క ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే మేము కొత్త, మాకు ఈ యొక్క గేమ్ గురించి ఏమాత్రము తెలియదు. ఫస్ట్ నేను కొండయ్య సార్ను కన్సల్ట్ జరిగింది, బాలయ్య సార్ను. బాలయ్య సార్ ఇచ్చినటువంటి సజెషన్ మేరకు మేము ఈ నిర్ణయం తీసుకొని తర్వాత మన రామసుబాయ్ సార్ తమ్ముడు బ్రదర్స్ అనే విషయం మాకు ముందు తెలియదు. మాకు సారు ఇలా బ్రదరు మాకు బాగా తెలుసు. అప్పుడు ఓహో ఇలా సార్ అన్నదమ్ములేనా అనుకొని తర్వాత నిన్న సాయంత్రం కలిసినాము. మాకు సార్ వాళ్ళు బ్రదర్స్ సార్ అందు బాగా మంచి కోఆపరేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు కార్యక్రమం నిర్వహించాలంటే ప్రధాన పాత్ర ఇలాదే, మాదేం లేదు. కాబట్టి వీరికి కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం వ్యాయామ ఉపాధ్యాయులకు, మన బద్వేల్ హై స్కూల్లో పనిచేసినటువంటి వారికి. సో అదేవిధంగా ఫస్ట్ ప్రైజు ఈ యొక్క క్రీడల్లో పాల్గొన్నటువంటి first prize D Subhan team.
ఆరు వేల రూపాయల బహుమతి. రెండవది Nikhil team Badvel boys high school వాళ్ళు నాలుగు వేల రూపాయల బహుమతి. మూడు Sai team and six star team Badvel వీళ్లకు మూడు వేల రూపాయల బహుమతి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మేము మా యొక్క అఖిల భారత రెడ్డి సంఘం తరపున భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తూ మాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి టీం వాళ్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తుంది. ఎందుకంటే స్టూడెంట్స్ ఆడిన వచ్చిన వాళ్ళు లేకపోతే మేము నిర్వహించినా కూడా మీరు లేకపోతే మేము నిర్వహించలేము. కాబట్టి మీకు కూడా ఈ యొక్క పోటీల్లో పాల్గొనేందుకు మీకు ప్రత్యేకంగా స్టూడెంట్స్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుటకు ఆర్థికంగా సహకరించినటువంటి ఎర్రంరెడ్డి సోదరుడు ఎర్రంరెడ్డి అన్నకు మొదటి ప్రైజ్ వచ్చేసి నరసింహారెడ్డి అన్న హరిప్రియ అధినేత, third prize Erramreddy, second prize వచ్చేసి నేను నాగేండ్ల వెంకట సుబ్బారెడ్డి అని నేను ఇస్తున్నాము. అదేవిధంగా కొంతమంది సహకరించున్నారు, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అఖిల భారత రెడ్డి సేవా సంఘం బద్వేల్ నియోజకవర్గం తరపున నన్ను ఎన్నిక చేసిన పెద్దలకు ధన్యవాదములు. అదేవిధంగా ఈ బద్వేల్ తాలూకా ఎన్నుకోవడం, నన్ను ఎన్నుకోవడము, తర్వాత ఈ పోటీలకు నిర్వహించేదానికి సహకరించిన ఉపాధ్యాయ బృందానికి, హై స్కూల్ హెడ్ మాస్టర్కు, మేము పిలుస్తానే వచ్చి మా కోరిక మేరకు వచ్చి మాకు సహకరించి చేసిన మన సిఎస్ఆర్ గారికి, డాక్టర్ విష్ణువర్ధన్ రెడ్డి గారికి, పెద్దలకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చిన పెద్దలు, ఉపాధ్యాయులు, రిటైర్డ్ వాళ్ళకు కూడా ధన్యవాదములు. ఓపికగా సమయం మూడు గంటలైనా కానీ టీములు మాకు సహకరించి చక్కగా ఆడి ఈరోజు తాలూకా లెవెల్లో ఒక మూడు టీములుగా విభజించి మూడు టీములకు ప్రైజులుగా నా వంతుగా ఫస్ట్ ప్రైజుగా సుభాష్ టీంకు ఆరు వేల రూపాయలు ప్రైజుగా ప్రకటించి నా వంతుగా నేను ఆరు వేల రూపాయలు ప్రైజుగా ఇస్తున్నాను. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. ఈ దినము రెడ్డి సంఘం వారు ఈ సంక్రాంతి ఉత్సవాల సందర్భంగా ఈ బాస్కెట్ వాలీబాల్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా మంచి సాంప్రదాయం. ఎందుకంటే స్పోర్ట్స్ ఉన్న పిల్లలు చాలా మంది కూడా ఉన్నారు. వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తూ ఇలాంటి గేముల్లో కూడా మంచి పార్టిసిపేట్ చేసి మంచిగా ఆడిన వాళ్ళని డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్రోగ్రామ్ ఏర్పాటు చేసినందుకు రెడ్డి సంఘం వారందరికీ కూడా మరియు నన్ను ఆహ్వానించిన మీ అందరికీ, క్రీడా స్ఫూర్తి ఉన్నటువంటి ఆ, స్పోర్ట్స్ పర్సన్స్ అందరికి కూడా మా పోలీస్ తరఫున అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తాం. Thank you.